వాక్యం పట్ల ఆసక్తి కలిగి వాక్యం వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మనం ప్రార్థన ఎవరికి చేయాలి, ఎవరి నామంలో అడగాలి అని దాని గురించి మాట్లాడుకోవడం జరిగింది. అయితే ఈ రోజు వీడియోలో బైబిల్ పై అవగాహన అనే ఒక అంశాన్ని మీతో పంచుకోవడాన్ని ఎంతగానో ఆశపడుతున్నాను. అయితే ప్రియమైన దేవుని వారలారా, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ఎంతమంది ఉన్నారని మనం ఆలోచించగలిగితే సుమారు 400 కోట్ల పైనే జనాభా ఉన్నారు. మరి వీళ్ళ యొక్క ప్రామాణిక గ్రంథము ఏంటి అని అంటే బైబిల్. ఇది ఒక పరిశుద్ధ గ్రంథం. ఈ బైబిల్ ఎంత గొప్పది అంటే దేవుడు తన మనసులోని మాటలను భూమి మీద ఉన్న ప్రతి మానవాళి కొరకు రాసి ఇచ్చిన గ్రంథం. ఈ బైబిల్లో ఎన్నో గొప్ప సంగతులు ఉన్నాయండి. ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఎలా తిరిగి తండ్రి యొద్దకి వెళ్ళాలో ప్రతి ఒక్క సంగతులు ఈ బైబిల్ మనకి తెలియజేస్తుంది. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ బైబిల్లో శాస్త్రాతీతమైన సంగతులు ఉన్నాయి, భౌగోళిక పరమైన సంగతులు ఉన్నాయి. అయితే ఈరోజు వీడియోలో బైబిల్ పై ఒక అవగాహన అనేది మనం తెలుసుకుందాం. అయితే బైబిల్ పై ఒక అవగాహన అనే అంశాన్ని నేను చెప్పడానికి గల కారణం, ప్రతి ఒక్క క్రైస్తవులకి ఒక అవగాహన బైబిల్ పట్ల ఉండాలనే ఒక ఆసక్తి. అయితే ప్రియమైన దేవుని వారలారా, బైబిల్ అనే పదం బిబ్లోస్ అనే గ్రీక్ పదం నుండి రావడం జరిగింది. అయితే దీన్ని తెలుగులోకి తర్జుమా చేయడం వల్ల బైబిల్గా అని మనం ప్రతిరోజు పిలువబడడం జరుగుతుంది. అయితే ఈ బైబిల్ని సుమారు 42 మంది భక్తులు రాశారు. వీళ్ళు ఆయా కాలాలకు చెందిన వాళ్ళు, ఆయా వృత్తులకు చెందిన వాళ్ళు, ఆయా పనులు చేసుకుని వాళ్ళ జీవితాన్ని గడిపేవారు. అయితే ఇంతమంది అనగా 42 మంది భక్తులు ఈ బైబిల్ని రాశారు కదా. ఇంతమంది రాసిన బైబిల్ అనేది ఒకే భావం కలిగి ఉంటుంది. ఎందుకంటే బైబిల్ మనకి ఏమని చెప్తుంది అంటే, బైబిల్ రెండవ పేతురు 1వ అధ్యాయం 20-21లో, రెండవ పేతురు 1వ అధ్యాయం 20-21లో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదని ముందు తెలుసుకోవలెను. ఏలయనగా మనుషులు ఇచ్చును బట్టి కలుగులేదు కానీ మనుషులు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా పలికిరి. మనుషులు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా పలికిరి అంటే ఈ 42 మంది భక్తులు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా బైబిల్ రాసినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ బైబిల్లో 66 పుస్తకాలు ఉంటాయి.
ఈ 66 పుస్తకాల్ని మనం రెండుగా విభజించుకోగలిగితే కొత్త నిబంధన, పాత నిబంధన. కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉంటే పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉంటాయి. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు వీడియోలో మనం పాత నిబంధన విషయమై ఒక అవగాహనని తెలుసుకుందాం. అయితే పాత నిబంధన మొత్తం 39 పుస్తకాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఈ పాత నిబంధనలోని 39 పుస్తకాల్ని మనం మూడుగా విభజించుకోగలిగితే బైబిల్పై ఒక అవగాహనని మనకి సులువుగా చదివేటప్పుడు కానివ్వండి, అర్థం చేసుకునేటప్పుడు కానీ మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది. అయితే ఈ మూడుగా విభజించుకోగలిగితే చరిత్ర సంబంధమైన పుస్తకాలు మొదటిది, రెండవది పద్యరూప సంబంధమైన పుస్తకాలు, మూడవది ప్రవక్తల గ్రంథం. ఈ చరిత్ర సంబంధమైన పుస్తకాల్లో మొత్తం 17 పుస్తకాలు ఉంటాయండి. ఈ 17 పుస్తకాలు కూడా ఆది కాండము నుండి ఎస్తేరు గ్రంథం వరకు ఇవన్నీ చరిత్ర సంబంధమైన పుస్తకాలుగా మనం చెప్పుకోవచ్చు. రెండవది దానికి వస్తే పద్యరూప సంబంధమైన పుస్తకాలు, వీటినే కావ్య పుస్తకాలు అని కూడా మనం అనొచ్చు. ఈ కావ్య పుస్తకాలు మొత్తం 5 ఉంటాయి. యోబు నుండి పరమగీతముల వరకు ఇవి పద్యరూప సంబంధమైన పుస్తకాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మూడవది ప్రవక్తల గ్రంథం. ఈ ప్రవక్తల గ్రంథం 17 పుస్తకాలు. ఈ 17 పుస్తకాలు కూడా యెషయా నుండి మలాకి వరకు ఇవన్నీ ప్రవక్తల గ్రంథాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం మొదటి భాగానికి వస్తే, అనగా చరిత్ర సంబంధమైన పుస్తకాల విషయానికి వస్తే, ఇందాకలు చెప్పుకున్న రీతిగా 17 పుస్తకాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం. అయితే ఈ 17 పుస్తకాల్ని మనము ఈ 17 పుస్తకాల్లో 6 పుస్తకాలు అనేవి ప్రధానమైనవి, మిగతా వీటిలోని భాగాలు. అయితే ప్రియమైన దేవుని వారలారా, నిర్గమకాండంలో ఉండేదే ఈ 6 ప్రధానమైన పుస్తకాలు ఏంటో ముందు మనం తెలుసుకున్నాం. అయితే ఈ 6 ప్రధానమైన పుస్తకాలు ఏంటంటే నిర్గమకాండం, సంఖ్యాకాండం, ఒకటవ దినవృత్తాంతం, రెండవ దినవృత్తాంతం, రూతు, ఎస్తేరు. నిర్గమకాండం, సంఖ్యాకాండం, ఒకటవ దినవృత్తాంతం, రెండవ దినవృత్తాంతం, రూతు, ఎస్తేరు. అయితే ఈ 6 ప్రధానమైన పుస్తకాలకి మిగతావి వీటిలోని భావాలుగా మనం చెప్పుకోవచ్చు. అవి ఏంటి అంటే, నిర్గమకాండంలో ఉండేదే ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది. ఈ ద్వితీయోపదేశ కాండముకి అర్థం ఏంటి అంటే, ద్వితి అనగా రెండు, ఉపదేశము అంటే రెండవసారి ఉపదేశించడం, అంటే రెండవసారి చెప్పడం. మరి రెండవసారి చెప్పినట్లయితే మొదటిసారి ఎక్కడ చెప్పారు? మొదటిసారి నిర్గమకాండంలో చెప్పారు. అందుకే దీన్ని వీటిలోని భావాలు అని మనం చెప్పుకోవచ్చు. మీకు ఇది స్పష్టంగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మిగతా వాటికి వస్తే సంఖ్యాకాండంలో ఉండేది లేవియా కాండంలో ఉంటుంది, ఒకటవ దినవృత్తాంతంలో ఉండేది రెండవ సమూయేలులో ఉంటుంది, రెండవ దినవృత్తాంతంలో ఉండేది 1, 2 రాజుల్లో ఉంటుంది, రూతులో ఉండేది న్యాయాధిపతుల్లో ఉంటుంది, ఎస్తేరులో ఉండేది హెజ్రాలో ఉంటుంది. ఇవి ప్రధానమైన పుస్తకాలు, వాటిలోని భాగాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా రెండవ దానికి వస్తే అవే పద్యరూప సంబంధమైన పుస్తకాలు లేదా కావ్య పుస్తకాలు అని కూడా మనం చెప్పుకోవడం జరిగింది.
అయితే ఇవి 5 పుస్తకాలని మనం చెప్పుకున్నాం. ఏంటి అంటే యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. యోబు గ్రంథానికి వస్తే ఈ యోబు గ్రంథం అనేది ఆదికాండం కాలంలో అనగా ధర్మశాస్త్రము రాయబడక ముందే ఈ పుస్తకం రాయబడడం జరిగింది. ఆలోచించండి, ఆదికాండం కాలంలో అనగా ధర్మశాస్త్రము రాయబడక ముందే యోబు గ్రంథము రాసి ఉంది. ఇంకోటి కీర్తనలకు వస్తే ఈ కీర్తనలు అనేది దావీదు గారు రచించడం జరిగింది. దావీదు గారు 75 కీర్తనలు రచించారు. ఈయన గారి గురించి మనకి సమూయేలు 2వ గ్రంథంలో ఆయన చరిత్ర అంతా మనకు ఉంటుంది. అయితే ఇంకా సామెతలు, ప్రసంగి, పరమగీతలు ఈ 3 పుస్తకాలు కూడా సొలొమోను గారు రచిస్తారు. ఇలా కావ్య పుస్తకాలు మనం చెప్పుకున్నాం. ఇవి అండి కావ్య పుస్తకాలు. ఇంకా మూడవ దానికి వస్తే ప్రవక్తల గ్రంథం. ఇందాక చెప్పుకున్న రీతిగా ప్రవక్తల గ్రంథం 17 పుస్తకాలు అన్నాం. అవి యెషయా నుండి మలాకి వరకు. ఈ 17 పుస్తకాలు కూడా యూదుల కొరకు కొన్ని పుస్తకాలు ఉన్నాయి, ఇస్రాయేల్ కొరకు కొన్ని ఉన్నాయి, అన్యుల కొరకు కూడా కొన్ని రాయబడ్డ పుస్తకాలు ఉన్నాయి. మరి మనం యూదుల దగ్గరకు వస్తే యూదులు అనే వాళ్ళు బబులోన్ చెరకు కొనిపోబడతారు. వీళ్ళు బబులోన్ చెరకి కొనిపోబడక ముందు, బబులోన్ చెరలో ఉన్నప్పుడు, బబులోన్ చెర నుండి వచ్చిన తర్వాత పుస్తకాలు రాయడం జరిగింది. అయితే వీళ్ళు కొనిపోబడకు ముందు రాసిన పుస్తకాలు ఒక 7 పుస్తకాలు ఉన్నాయి. ఆ 7 పుస్తకాలు ఏంటంటే యెషయా, యిర్మీయా, విలాప వాక్యములు, మీకా, హబక్కూకు, జెఫన్యా, యోవేలు. మళ్ళీ చెప్తున్నానండి, యెషయా, యిర్మీయా, విలాప వాక్యములు, మీకా, హబక్కూకు, జెఫన్యా, యోవేలు. ఈ 7 పుస్తకాలు వీళ్ళు చెరలోనికి కొనిపోబడకు ముందు రచించినట్లు మనకు తెలుస్తుంది. అయితే చెరలో ఉన్నప్పుడు 2 పుస్తకాలు వీళ్ళు రాస్తారు. అవే యెహెజ్కేలు, దానియేలు. యెహెజ్కేలు, దానియేలు. అలాగే చెరలో నుండి వచ్చిన తర్వాత 3 పుస్తకాలు రాస్తారు. అవే హగ్గయి, జెకర్యా, మలాకి. హగ్గయి, జెకర్యా, మలాకి. ఇలా యూదులు చెరలోకి కొనిపోబడక ముందు, చెరలో ఉన్నప్పుడు, చెరలో నుండి బయటికి వచ్చినప్పుడు రాసిన పుస్తకాలు ఇవి. అయితే ఇప్పుడు ఇస్రాయేల్ దగ్గరకు వస్తే ఇస్రాయేల్ కొరకు 2 పుస్తకాలు రాయబడడం జరిగినాయి. అవే హోషేయ, ఆమోసు. ఈ 2 పుస్తకాలు కూడా ఇస్రాయేల్ కొరకు రాయబడడం జరిగింది. ఇంకా మూడవది అన్యుల దగ్గరికి వస్తే అన్యుల కొరకు కూడా కొన్ని పుస్తకాలు ఉన్నాయండి. కొన్ని పుస్తకాలు రాయబడడం జరిగింది వాళ్ళ కొరకు. అయితే అవేంటి అంటే ఈ పుస్తకాలు 3 పుస్తకాలు. అవేంటంటే ఓబద్యా, యోనా, నహూము. ఈ 3 పుస్తకాలు అన్యుల కొరకు రాయబడినాయి. అయితే ఓబద్యాకు వస్తే ఓబద్యా అనేది ఎదోమీయుల కొరకు రాయబడడం జరిగింది. ఎదోమీయులు అంటే ఏశావు సంతానం. ఏశావు ఎవరండి? ఇస్సాకు కుమారుడు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏశావుకి ఇంకొక పేరు ఏంటంటే ఎదోము. ఎదోము అంటే ఎర్రటి వాడు అని అర్థం. అందుకే ఓబద్యా అనేది ఎదోమీయుల కొరకు రాయబడడం జరిగింది. ఇంకా యోనా, నహూము అనేది అష్షూరుల కొరకు రాయబడడం జరిగింది. ఇట్లా బైబిల్పై ఒక అవగాహన మనందరికీ తెలియాలి. ఇలా ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, ఏ ఏ పుస్తకాలు ఎవరెవరికి చెందినాయి, ఇలా ప్రతి పుస్తకంపై ఒక అవగాహన మనకుంటే చదివేటప్పుడు కానివ్వండి, మనకి ఒక అవగాహన అనేది బైబిల్ పట్ల వస్తుంది. ఇది చేయడానికి గల ముఖ్య కారణమే ప్రతి ఒక్కరికి బైబిల్పై ఒక అవగాహన కలిగించడానికి. ఈ వీడియోలో పాత నిబంధన విషయమే మనం మాట్లాడుకుందాం. దేవుని చిత్తానుసారం అయితే మనం కొత్త నిబంధనపై ఒక అవగాహన మళ్ళీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ నా మాటలు మీకు ఆలోచింపజేస్తాయని భావిస్తూ ఈ నా మాటల్ని నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.